యాంకర్ స్వేఛ్ఛ ఆత్మహత్యకు కారకుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న పూర్ణచంద్ర పేరుతో తాజాగా ఒక లేఖ వైరల్ అవుతోంది. స్వేచ్ఛకు నాతో 2009 నుంచి పరిచయం ఉందని, 2009లో ఆమెకు మొదటి వివాహం, 2017లో ఆమెకు రెండో వివాహం జరిగి విడాకులయ్యాయని, 2020 నుంచి స్వేచ్ఛ నాకు దగ్గరే భర్తగా ఊహించుకుందని, ఆమె కుమార్తె అరణ్య బాధ్యతను కూడా నేనే తీసుకున్నానని స్వేచ్ఛ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నట్టు, పెళ్లి పేరుతో తనను మోసం చేయలేదంటూ ఒక లేఖ అయితే ఆయన విడుదల చేశారు. స్వేచ్ఛకు నాకు 2009 నుంచి పరిచయం ఉందని, టీ న్యూస్లోనే ఇద్దరం కలిసి పనిచేసే విషయాన్ని ఆయన తెలియజేశారు. 2009 నుంచి స్నేహితురాలుగా మాత్రమే పరిచయం ఉంది స్వేచ్ఛ. 2020 నుంచి నాకు దగ్గరైన మాట వాస్తవమే. 2017లో రెండో వివాహం ద్వారా జరిగిన విడాకుల తర్వాత హైదరాబాద్లోని రామ్నగర్లో వారి తల్లిదండ్రులతో ఉంటూ పూర్తి డిప్రెషన్లో వెళ్ళిపోయింది. వారి తల్లిదండ్రులు ఇరువురు జనశక్తిలో గతంలో పనిచేస్తూ, వారి నాన్న సానుభూతి పరునిగా, అమ్మ మహిళా సంఘాల్లో పనిచేస్తూ ఏ రోజు స్వేచ్ఛకు వారు అమ్మానాన్నల ప్రేమను అందించలేదు. వారు ఇరువురు పెట్టుకునే గొడవలతో రామ్నగర్ ఇంట్లో ఉండలేకపోతున్నా ఇలా విషయాన్ని నాకు చెప్పింది. ఎన్నో సందర్భాలు తన ఇంటి గురించి ఆమె చెప్పిందని, నా కళ్ళ ముందు అవన్నీ మెదులుతున్నాయంటూ తెలియజేశారు. చివరికి 2020 సంవత్సరంలో తల్లిదండ్రులతో ఉండలేక కవాడిగూడలోని సొంతంగా అద్దెకి ఇల్లు తీసుకుని 2022 ప్రాంతంలో తన పాపను కూడా వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి తన దగ్గరకు తెచ్చుకుంది. ప్రతిసారి ఒక్కటే బాధ ఆమె వ్యక్తపరిచేది, నాలాంటి జీవితం నా పాపకు రాకూడదు, నా పాపకు తల్లిగా నేను దగ్గరుండి అన్నీ చూసుకోవాలని ఆమె చెప్పేది. 2022 నుంచి దాదాపు పాప బాధ్యత కూడా పూర్తిగా నేనే తీసుకున్నాను. ఆపై చదువు, ఆమెకు కావాల్సిన అన్ని అవసరాలు దాదాపు ఒక తండ్రి స్థానంలో అన్ని బాధ్యతగా తీసుకున్నాను. పోయిన సంవత్సరం అరణ్య మెచ్యూర్ అయిన సమయంలో కూడా స్వేచ్ఛ బాధపడకుండా, అరణ్య బాధపడకుండా సొంతంగా 5 లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేశాను. ఆమె గత 5 సంవత్సరాల నుంచి డిప్రెషన్ నుంచి బయటకు రావడానికి అనేక హాస్పిటల్కు తీసుకువెళ్ళాను. స్కానింగ్, మెడిసిన్ రిపోర్ట్స్ అన్నీ కూడా నా దగ్గర రూమ్లోనే ఉన్నాయి. అరణ్య పాప నన్ను పూరి అని ముద్దుగా పిలిచేది. స్వేచ్ఛ నా దృష్టిలో అన్నీ ఉన్న అనాథ. అమ్మా నాన్న 6 నెలల వయసులోనే వదిలేశారు. 2 పెళ్లిళ్ల ద్వారా ఆమె ఎన్నో ఇబ్బందులు పడింది. తనకు మోసం జరిగింది. 2 పెళ్లిళ్ళు విడాకుల తర్వాత తన పాపతో జీవితంలో పూర్తిగా డిప్రెషన్లో ఉంది. స్వేచ్ఛ అనాథలా బాధపడకూడదు. స్వేచ్ఛ అలాగే అరణ్య సంతోషంగా ఉండాలనేది నా ఉద్దేశం. నేను అదే కోరుకున్నాను. తన పాప అరణ్య నా పాప అయిపోయింది. పూర్తి బాధ్యత తీసుకున్నాను. ఉప్పల్లోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో పాపను జాయిన్ చేశాం. ఫీజులు కడుతూ వస్తున్నాను. ఇప్పుడు 9వ తరగతి కూడా చదువుతోంది. నాకు స్వేచ్ఛకు అరణ్యకు ఎటువంటి విభేదాలు లేవు. మీడియా ద్వారా అరణ్య పాప మాటలు నన్ను బాధించాయి. ఈ నెలలోనే స్వేచ్ఛ ఆమె స్వతహాగా దేవుణ్ణి పెద్దగా నమ్మకపోయినా ఒకసారి అరుణాచలం తీసుకువెళ్ళమని కోరితే తీసుకువెళ్ళాను. సంతోషంగా అక్కడ గడిపింది. ఇక ఈ సంఘటన జరిగే ముందు రోజు స్వేచ్ఛ వాళ్ళ ఇంటికి నాన్న వచ్చారు. అరణ్య స్వేచ్ఛతో ఆయన మాట్లాడారు. అయితే స్వేచ్ఛ ఈ విషయం గురించి చెప్పగానే అతను అన్న మాటలు స్వేచ్ఛను పూర్తిగా బాధించాయి. తండ్రి మాట్లాడిన మాటలకు ఆమె చాలా బాధపడింది. 2 సంవత్సరాలకు ఒకసారి ఒక మనిషిని తీసుకువచ్చి మీ అల్లుడు అని పరిచయం చేస్తే నేను తలదించుకోవాల్సి వస్తోంది. నాకు డబ్బు లేకపోవచ్చు కానీ పీడిఎస్యులో పనిచేశాను అనే గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నేను కోల్పోనంటూ స్వేచ్ఛ వాళ్ళ నాన్న చేసిన అనుచిత అగౌరవ వ్యాఖ్యలు ఆమెను చాలా బాధించాయి.
నాకు కూడా ఈ విషయాలు చెప్పి ఆమె ఏడ్చింది. ఇదే విషయాన్ని వాళ్ళ అన్న వదినల దగ్గర కూడా ప్రస్తావించాను. వారు కూడా అలా మాట్లాడడం తప్పని తెలియచేశారు. స్వేఛ్ఛ అలాగే అరణ్యం చూసుకున్న విధానం వాళ్ళందరికీ బంధువులకి తెలుసు. స్వేఛ్ఛ ప్రతి సోషల్ మీడియా హ్యాండిల్లో స్వేఛ్ఛ పూర్ణచంద్రని రాసుకుంది. నన్ను భర్తగా ఊహించుకుంది, పెళ్లి చేసుకోమంది. నేను స్వేఛ్ఛ అరణ్యంలో చాలా బాగా చూసుకున్నాను. స్వేఛ్ఛ జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని ఇచ్చాను. ఏ రోజు ఆమె చావును నేను కోరుకోలేదు. ఇక మీడియా ముందు వారి అమ్మానాన్నలు బంధువులు చేస్తున్న ఆరోపణలు అబద్ధం. నేను ఏ రోజు పెళ్లి పేరుతో ఆమెను మోసం చేయలేదు, ఒత్తిడి చేయలేదు. నేను ఈ లేఖ రాయకపోతే తెలంగాణ సమాజం అబద్ధమని అనుకునే ఆస్కారం కూడా ఉంది. అందుకే ఈ విధంగా లేఖ రాస్తున్నాననే విషయాన్ని ఆయన తెలియచేశారు.